హాయ్ అండి, అందరూ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఫిష్ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి చేపలు క్లీన్ చేసేసుకున్నానండి మంచిగానే. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫిష్, టమాటా పేస్ట్ చేసుకున్నానండి మిక్సీలోను, ఉల్లిపాయ కూడా పేస్ట్ చేసుకున్నానండి మిక్సీలో, చింతపండు, కరివేపాకు, 3 పచ్చిమిరకాయలు, కారం, ఉప్పు. ముందుగా చేపలు మ్యాగ్నేట్ చేసుకుందామండి.
ఇంకా ఏం చేస్తున్నారా?
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చేపలను ఇలాగా కారం ఉప్పు వేసి మ్యాగ్నేట్ చేసేసుకున్నానండి. 10 నిమిషాలు పక్కన పెట్టాను. కర్రీ ప్రిపరేషన్ చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇంకోండి బాండీ పెట్టి ఆయిల్ వేసానండి. కొంచెం చేపల పులుసు కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. దీంట్లో ముందు మనం 3 పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కొంచెం ఫ్రై అవ్వాలి అండి. పచ్చిమిరకాయ కరివేపాకు ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందామండి. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుందామండి. ఆల్రెడీ మనం చేపల్లో వేసాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకుందామండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్.
బాబా బాబా నువ్వు బాబా
ఓకే ఫ్రెండ్స్, ఉల్లిపాయ అయితే ఫ్రై అయిందండి. దీంట్లో మనం జీలకర్రని,
అంటే తయారు
వెల్లుల్లిపాయని కచ్చాపిచ్చగా దంచానండి, అది కూడా దీంట్లో వేసేస్తామండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయ్యేదాకా మనం కలుపుకుందాం, కొంచెం పచ్చివాసన పోయేదాకా. ఓకే అండి, ఇది కూడా ఫ్రై అయింది కదండి. దీంట్లో మనం టమాటా ప్యూరీ వేసేసుకుందామండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేద్దాం. అండి టమాటా కూడా ఫ్రై అయిందండి. దీంట్లో 3 స్పూన్లు కారం, ఒక 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకుందామండి. చేపల పులుసు కదా, కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి. దీన్ని కూడా మనం మంచిగా కలుపుకుందామండి. కొంచెం కారం ఈ మసాలాకు పట్టేదాకా కలుపుకుందామండి. ఇంకోండి కారం బాగా పట్టింది కదండి ఉల్లిపాయకి టమాటాకి. దీంట్లో ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసేద్దామండి. ఈ పులుసు కొంచెం 5 సెకండ్స్ ఈ పులుసు మరిగిన తర్వాత అప్పుడు చేప ముక్కలు వేద్దామండి. 5 సెకండ్స్ పులుసు బాగా మరగనిద్దామండి.
అండి. పులుసు కొంచెం మరిగింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలను వేసేసుకుందామండి. ఇలా ఒక్కొక్కటి వేసేసుకుందాం మొత్తం. గరిటతో తిప్పకుండా మామూలుగానే దాకతోనే తిప్పండి, మళ్ళీ ముక్క విడిపోతుంది కదా ఫ్రెండ్స్, అందుకని. ఓకే అండి, మొత్తం ఇలా వేసేసుకున్నాను. ఓకే అండి, చేప ముక్కలన్నీ వేసేసాను కదండి. ఇదిగోండి చేపల పులుసు అయితే ఉడుకుతుందండి చేప ముక్కలు. దీంట్లో లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర ఇప్పుడే వేసుకుంటే చేప ముక్కలకి దీని ఫ్లేవర్ పడుతుంది ఫ్రెండ్స్, అందుకని ఒక 10 మినిట్స్ అండ్ 15 మినిట్స్ అయితే కూర అయిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ చేపల పులుసు అయితే అయిపోయిందండి, ఉడికిపోయిందండి చేపల కూర. ఇంకా దింపేసుకోవటమే. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కూర ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. Okay friends, bye.